సార్ ఆయన revanthreddy వచ్చాక ఏం పని చేసి మాకు ఏమన్నా పని ఏం చేయలేదు మాకు. ఏమైనా రుణమాఫీ లేదు, ఏది లేదు, ఓ Rythubandhu లేదు, ఏది దళిత బంధు లేదు, ఏది లేదు సార్. మాకు చేసింది ఏముందాడ? ఆయన చేసింది ఏం పని? మాకు ఏం పని చేసిండు ఆయన? మాకేం చేసినా కానీ ఓ రైతు బంధం లేపాయే, మాకు రుణమాఫీ లేపాయే, ఓ ఏదన్నా kcr కిట్ కూడా కట్ చేసిన వాడు ఏం చేసిండు మాకాడు?
అంతేనా?
ఏమన్నా చేసిండా? వాడు వచ్చిన కాడికి అన్ని Rythubandhu బంధు అన్ని బంధు వాడు వచ్చినాక మాకు ఏది కూడా అసలు మాకు ఏం లేదు.
revanthreddy వచ్చినప్పటి నుండి
మాకు kcr sir kcr sir ఉన్నారు, మాకు మంచిగా ఉన్నది,
అంటే 10 సంవత్సరాలు మంచిగా అనుభవించారు.
మంచిగా ఉన్నది మాకు.
ఓకే.
సార్ ఉండగా kcr సార్ కేటీఆర్ సార్ ఉన్నారు, మాకు మంచిగా ఉన్నది.
ఓకే.
ఈడు వచ్చినాక మొత్తం నువ్వు వస్తా చూడు, ఏడ కూర్చోరు మేము వస్తా చూడు అంటే పండుకోరు చూడరా వస్తా చూడరా అన్నట్టు మాకు అది చేసిపోయినాడు. మాకు ఏం లేదు, వస్తా కూర్చోరా వస్తా కూర్చోరా అని చేసి మా పని.
అంతేనా?
అంత తప్పకి మాకు ఏం పని చేయలేవాడు. Rythubandhu పడుతున్నాయి, దళిత బంధు పడుతుంది, అన్నీ పడితే ఆ బంధు లేదు ఈ బంధు లేదు, ఏమైనా మాకు ఒక బంధు ఒకటే చేసి మాకు బొంద చేసినాడు. వాడిని బొంద పెడతానికి మేము ఉండం.
ఇప్పుడు
వాడు ఇప్పుడు వానికి బొంద పెడతానికి ఉండం. ఇంకా లాస్ట్కి వానికి బొంద పెడతానికి ఉండం.
సిద్ధంగా ఉన్నారా? ఓకే.
revanthreddy బొంద పెడతానికి ఉండం. ఇంకా అంత తప్ప చేయలేదు.
అంటే నువ్వు ఒక్కరివేనా జనాలు అందరూ
ఒక నా జనం మొత్తం నాకు నా ఉన్న నా బ్యాచ్ వరకు బొంద పెడతానికి ఉండం, అన్ని పక్క బొంద పెడతానికి ఉండం.
పక్కా?
అన్ని ఎవడెందుకు నేనే ఉండా బొంద పెడతానికి, నేను ఒక్కనే ఉన్నా.
మళ్ళీ ఎవరు రావాలి? ఎవరు రావాలి? కాదే, మళ్ళీ గవర్నమెంట్ ఎవరు రావాలి అంటున్నా.
గవర్నమెంటా ఆ సార్ను పట్టుకొని మేము తోలుకొచ్చి ఆయన బొంద పెడతాం కూడా మేము. అంతా తప్ప ఇంకెవడు ఉండరు.
కాదే, మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరు కావాలి అంటున్నా నేను.
మా సార్ని పట్టుకొని వాడిని బొంద పెడతాం.
మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరు కావాలి అంటున్నా.
ముఖ్యమంత్రి kcr సార్ కావాలి, కేటీఆర్ సార్ కావాలి, అంత తప్ప ఇంకెవడు లేడు.
ఎందుకని? అంతేనా? అంటే వాళ్ళ హయాంలో పనులు మంచిగా జరిగినాయి.
పనులు kcr సార్ కేటీఆర్ సార్ మంచి పనులు అయినాయి.
ఓకే.
ఇప్పుడు revanthreddy వచ్చాడు, మాకేం పనులు కాలే.
కానీ revanthreddy కూడా చేస్తాడు కాదే,
ఏం చేసిండు? ఏందా చేసిండు? ఆయన బొంద చేసినాడు.
బస్సు పథకం పెట్టిండు.
బస్సు ఎందుకు ఆడవాళ్ళ కోసం మొగోనికి ఏం పెట్టిండు అంటే పిల్లమోడు పోతాడు, పిల్లమోనికి మొగోనికి కిరాయి, పెళ్ళానికి ఆధార్ కార్డు, దొంగ నా కొడుకు. ఏందా ఏం పెట్టింది?
revanthreddy
ఏం పెట్టినాడు? ఏది పెట్టినా వేస్ట్ కొడుకు తప్ప ఏం లేదు నాయన సార్.
ఇందిరమ్మ పథకం ఇల్లు కూడా ఇస్తాను కదా.
ఆహా ఎవనుకో పెట్టినాడు, అందరికి పెడతాడా? వాడిని వర పెట్టుకున్నాడు. కానీ మా దృష్టిలో రంగారెడ్డి కులం ఏం పెట్టినాడు? ఏం పెట్టినాడు రంగారెడ్డి కులంలో? రంగారెడ్డి వరకు ఏడే ఆడు పెట్టినది ఏది ఏ పథకం లేదు, ఏదో ఒక పథకం లేదు వాడు పెట్టింది. వాని ధైర్యం మా వరకు రావాలి అంతే. ఈ రంగారెడ్డి దాంట్లో మా వరకు మా వంశం వరకు రావాలి సార్ అంతే.
మీ ఊరే కాదు వాళ్ళది, మీ నియోజకవర్గమే కదా,
గుద్దామంటే మా నియోజకవర్గం వల్ల వాడిని రావాలి సార్, ధైర్యం ఉంటా అండి అంతే.
అంతేనా?
అంత తప్ప ఇంకేం సార్ లేదు సార్, లేదు.
జనాలు సిద్ధంగా ఉన్నారు.
మా అండు ఊర వాడిని దాటి రమ్మని సార్ అంతే, అంత తప్ప ఏం లేదు.
అంతేనా?
మొగోడు ఉంటే ఆడు మొగోడే కదా, దాటి రమ్మను. ఆ ఏరియా దాటి రమ్మని అంతే. చెప్పుకుందాం సార్, చెప్పుకుందాం సార్, మా దగ్గర మాకు ఏమన్నా పథకం పెడితే ఇదేమన్నా చేసి సార్ మనం సోషల్ ఆడుకుందాం.
ఒక పేదింట నలుగురు ఆడపిల్లలు ఉండరు.
అవును
నలుగురు ఆడపిల్లల పెళ్లిలకు నలుగురికి kcr ఒడి నింపి బియ్యం పోసి సాగదోలిండు.
అవును.
ఇప్పుడు ఆ పరిస్థితిలో ఇప్పుడు 10 సంవత్సరాల ఈయన ఇప్పుడు దాదాపు
అంటే 10 సంవత్సరాలల్లో ఈయన కూడా అంటే ఇప్పుడు kcr అట్లా చేసిండు అనుకుంటే మాట్లాడుతూ ఉన్నాడు కదా, ఇప్పుడు ఇతను కూడా చేస్తా ఉన్నాడు కదా, తులం బంగారం ఇచ్చి 1,00,000 రూపాయలు ఇస్తాను.
10 లక్షల పెళ్ళిళ్ళు అయినాయి. 10 లక్షల పెళ్ళిళ్ళు అయినాయి ఈయన వచ్చినాక. ఏనో ఒక రూపాయి ఆడవిల కట్నం ఇచ్చినట్టు ఎవరన్నా చెప్పరా? అది పుణ్యం అవుతుంది. నువ్వు kcr పాపం 1,00,000 రూపాయలు ఇస్తే నేను 1,00,000 రూపాయలకు అదనంగా నేను తులం బంగారం అన్నావు. ఏ తులం మాటలు కావాలి? ఇయ్యాలగా పుణ్యం అవుతుంది. నువ్వు అన్నీ ఏం చేసినా kcr రివర్సే. kcr చిన్నతనం చేయనికనే kcr కార్యకర్తలను ఒక్కటే ఆ బస్సు ఎక్కడిది?
బస్సు కూడా ఏడుందన్న, బస్సు ఏడుంది?
బస్సులో కొట్లాడుతుర్రు. బస్సులో
అగో పెద్ద మనిషి ఎక్కితే సీటు లేదు, బస్సులు ఎక్కితే నీకు బస్సులో సీటు వస్తుందా?
బస్సు లేదు. బస్సు హైదరాబాద్ పోతుంది. చాయ్ ఏడుకొని అంటే హైదరాబాద్ పోతుంది. జాకెట్ కొనుక్కొచ్చుకొని హైదరాబాద్ పోతుంది. ఇంత పెద్ద పులి అట్లాడు మొగోడు లివాడబడుతుడు. బస్సు ఆలదా? రేవంత్ రెడ్డి బస్సు, revanthreddy చేసిన బస్సు అది. అది కొట్లాట సిగలు పట్టుకొని లేనితనం రోడ్డు లేదు, లేనితనం బస్సే లేదు, పోయిన అంత లూటే అవుతుంది అంతే.
ఒకటి చేసిండు అన్న,
పాల బిల్లు చెప్పండి, పాల బిల్లు లేదు నాయన, పాల బిల్లు వస్తలేవు.
రైతులు పాల బిల్లు లేవు,
ఒకరు సాయం చేసిండు అన్న. ఎండకో బొండక ఇంత బీర్ తాగేటోనికి 30 రూపాయలు పెంచిండు అన్న, గదొక్కటి దాచింది.
సరే, ఇప్పుడు రాలేదని మీరు చెప్తా ఉన్నారు, కానీ revanthreddy ఎక్కిన తర్వాత 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నట్టు కూడా చెప్పిండు కదా, అన్ని మభ్యపెట్టిండు మిమ్మల్ని.
మీరు మీరే అన్న, విలేకరులు
ఒక్కటి చేయలే.
ఆయన ఊర్లలోకి వస్తే చెప్తారు, ఊర్లలోకి వస్తే చెప్తారు
మీరే కదా, మీరు చెప్పరాదు అన్న.
ఎవరు? Congres వాళ్ళనే.
రేపు ఎలక్షన్ వస్తున్నాయి ఇంకేదైనా ఆశ చెప్తాడు కానీ ఈ దెబ్బతోని ఆశ అంత మోసపోరు.
Congres వాళ్ళు. ఈ పార్టీ వాళ్ళు ఊళ్ళలోకి వస్తే చెప్తారు.
విజయ డైరీ పాల బిల్లు కూడా ఇస్తలేరు వాళ్ళు.
ఆ రూపాయల పోతే చారాను వంతు ఇట్లా మోసపోతారు కానీ ఇంకా మోసపోరు, ఇంకా మోసపోరు.
విజయ డైరీ పాల బిల్లు కూడా
పాలోడు అన్ని చచ్చిపోతున్నాడు. ప్రతి ఒక్క రైతు చస్తున్నాడు ఆయనతో.
ఇప్పుడు ఏమైంది బిల్లు అంటే, పోయిన టీఆర్ఎస్ ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గల్లంతు చేసిర్రు, డబ్బులు రానియకుండా అడ్డుపడ్డరు, అవే మాకు జమ అవుతలేవని చెప్తారు. విజయ డైరీ బిల్లు ఏమంటే
లక్షలు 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 పెట్టి ఆవు చేస్తున్నాం, లక్షలు లక్షలు పెట్టి ఆవులు చేస్తున్నాం, కానీ పాల బిల్లులు వస్తలేవు, పాల బిల్లులు వస్తలేవు.
వస్తలేవు. మళ్ళా ప్రైవేట్లో తక్కువ కట్టిస్తారు రేటు, గవర్నమెంట్లో 40 రూపాయలు ఉంది.
ఎన్నో మీటింగ్ ధర్నాలు చేసి మీటింగ్ పెడితే ఎన్ని చేసినా ఇవాళ వస్తాయి, రేపు వస్తాయి, ఇవాళ వస్తాయి, రేపు వస్తాయి.
సర్పంచ్ చేసిన బిల్లులు లేవు ఇంకా. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి అన్లేసి కొట్టురు అని చెప్తుండు. ఒక ముఖ్యమంత్రి లోపల అన్లేసి కొట్టు. ఆయన అలాంటి పనులు ఉన్నాయి కాబట్టి ఇలా ప్రజలను వేధించి చంపుతున్నాడు. ఏది కిట్టేది, అడవిలో పుడితే కిట్టేది, మగపిల్లాడు పుడితే కిట్టేది, 12,000 ఏది, 13,000 ఏది, వికలాంగుల డబ్బులు 5,000 పెంచుతున్నాడు, ముసలి 4,000 అన్నాడు, అత్త కోడలకు పైసలు ఇస్తున్నాడు. kcr కట్టిన డబల్ బెడ్రూమ్లలో kcr తీసి 70 వేసిన దాంట్లో తయారుగా ఆయన ఇట్లా తోలుతుండు.
మరి అది ఆపితే రంగు వేసుకుంటున్నావు, మీ ముసలోడికి తెల్లగడ్డానికి వేసుకున్నట్టు వేసుకుంటున్నావు, ఎందుకు అది అట్టే పెట్టది. మళ్ళీ నువ్వు కొత్తగా వేయి, వస్తూనే ఉండవు నాన్న. సొమ్ము ఉంది సోకు ఉంది అన్నట్టు నువ్వు ఇంత తోలుతావేంది? కొత్త ఇల్లు కట్టు. ఏది నువ్వు వేసిన రోడ్ ఏది? హైటెక్స్ చూడిపో, కేటీఆర్ ఏం తెచ్చిండు? ఎక్కడికెంచో వేరే రాష్ట్రాలకేం చూసింది, హైదరాబాదా కాదా? పిట్టగూడు పిట్టగూడు అల్లేట అల్లుడు కేటీఆర్ చేస్తలేడు.
అంటే revanthreddy తీసుకొస్తున్నాడు IT పరిశ్రమలు?
అమెరికా పోయి ఆస్ట్రేలియా పోయి దేశాలన్నీ పోయి చెమట తీసి బతికొచ్చి నాలుగు డబ్బులు సంపాదించుకుంటే మూసి నది పోటీ ఇళ్ళన్నీ కూలగొట్టిండు. అప్పుడు చంద్రబాబు చూడలేదా?
అవును.
నాదెండ్ల భాస్కర్రావు చూడలేదా? పెద్ద పెద్ద ముఖ్యమంత్రులు అందరూ వచ్చారు. ఇప్పుడు ఈయన వచ్చినాకనే పొడిచిన ఆయన వచ్చినాకనే ఇల్లు ఆయన కిరిబందినవా సాపిస్తలేరా? హైదరాబాద్ ఓటు అందుకనే వేయలే. ఈ ప్రజలు ఇంటికెళ్ళి వాళ్ళు మాడికాయ తొక్కు పెట్టి రొట్టె పట్టి చేసి మోసపోయారు. అంతా మేము చేసిన మోసం ఇది, అమ్మ నాయనలు చేసిన మోసం. తడికెంకంగా వచ్చి గుడిసెంకంగా వచ్చి మందు ఓపి సీసాలు ఇస్తే
కానీ విమర్శిస్తా ఉన్నాడు కదా, గత ప్రభుత్వంలో ఏం అంటే ఏం అభివృద్ధి చేయలేదు అన్నట్టుగా కూడా విమర్శిస్తా ఉన్నాడు కదా revanthreddy.
లేదు లేదు. ఆయన అంటే revanthreddy అంటే ఒప్పుకోరు, ప్రజలంటే ఒప్పుకోరు. revanthreddy విమర్శించాలి.
చేసి విమర్శించాలన్న. నువ్వు ఏదన్నా చేయాలనుకున్నప్పుడు చేసి, నేను ఇది చేసిన, ఏం చేసినావు?
ఏ చేసిన చూపి
రుణమాఫీ అన్నావు, 2 లక్షలు 2 లక్షల వరకు ఇస్తాను ఒక్కరికన్నా. నేను చెప్తున్నా, నాకు 2,15,500 ఉంది. తుమ్మల నాగేశ్వరరావు కట్టుపోవా, తెల్లారి కట్టుపో అంటే నేను తెల్లారి పోయి కట్టినా, నా తన డేటా ఉంది, అంతా ఉంది. తుమ్మల నాగేశ్వరరావు మిగతా అమౌంట్ కట్టాను. నేను కట్టి గత ఒక 6 నెలలు అవుతుంది. మేము అమౌంట్ మా ఊళ్ళో కనీసం ఒక 25 మందితో కట్టించిన, ఇంతవరకు అమౌంట్ లేదు. ఏఈని అడిగితే వస్తుంది అంటాడు, ఏమో అడిగితే మేమేం చేస్తామా, గవర్నమెంట్ ఇచ్చాను. ఇప్పుడు ఎవరు చెప్పా ఉన్నారు?
అవును.
తుమ్మల నాగేశ్వర మినిస్టర్ కాడా? ఇప్పుడు నేను మీరు ఒకటి మైక్ ఇచ్చారు నాకు, నేను మాట్లాడింది ఒకటే, తుమ్మల నాగేశ్వరరావు మినిస్టర్ మాట్లాడింది ఒకటేనా? ఒకటే అయితే పైసలు ఇవ్వకండి, మీరు మినిస్టర్ లేక మాట్లాడితేనేమో రైతులకు పైసలు వేయండి. 2 లక్షల పై కాలేదు.
అంటే ఇప్పుడు నీకు 2 లక్షలు రుణమాఫీ కాలేదు, Rythubandhu రాలేదు.
Rythubandhu ఏడొచ్చింది? kcr వేసిపోయిన Rythubandhu ఇంతవరకు.
కానీ ఇప్పుడు రాష్ట్రంలో రైతులు ఎంతమంది ఉంటారో అంతమంది కూడా మాకు Rythubandhu వద్దు, మాకు బోనసే కావాలన్నట్టు కూడా ఒకటి ప్రస్తావించిండు కదా తుమ్మల నాగేశ్వరరావు.
అది కరెక్ట్ సరే అన్న.
ఓకే.
అంటే ఒక వరే పండిస్తారా రైతులందరూ? నువ్వు ఎన్ని పంటలు వేస్తారు? అల్లం పండిస్తారు, శనగలు పండిస్తారు, కొంతమంది వేరుశనగ చేస్తారు, జొన్నలు పండిస్తారు, మక్కలు పండిస్తారు. ప్రతి పంటకు బోనస్ ఇయ్యి. ఒక వరికి ఇచ్చి నేను బోనస్ ఇస్తా, ఇక మిగతా Rythubandhu అని అంటే ఎంతవరకు కరెక్టే? ఎంతవరకు బోనస్? ఆ వరి కూడా ఎంతమంది ఇచ్చారు, ఎంతమందికి ఇచ్చారు? అది వాస్తవం. నువ్వు బోనస్ Rythubandhu ఇవ్వకు వాస్తవమే, కానీ ప్రతి పంట వేసిన పంటకు బోనస్ ఇయ్యి. వేరుశనగ ఒక 60 క్వింటాలు పండించుకొని 30,000 బోనస్ ఇయ్యి, క్వింటాల్కు 500 బోనస్. వరికి ఇచ్చినట్టు కందులు వేసినోనికి, జొన్నలు వేసినోనికి, మక్కలు వేసినోనికి, ప్రతి ఒక్క పంటకి. నేను ఒక వరి వేసినట్టే వరి మరి మెటస్. ఇప్పుడు ఇట్లాంటి పొలాలు ఉన్నాయి, వాళ్ళు ఏం చేయాలి? వరి పండదు, మిగతా పంట ఏం పంట పండించుకోవాలి, ఏం చేయాలి? పోనీ Rythubandhu వేసినవా? ఆ Rythubandhu అన్న కనీసం వేసినవా?
పెద్దమ్మ
3 ఎకరాలు, 3 ఎకరాల లోపల కూడా చేసినావు. 15,000 అన్నావు, 15,000 కాదు 12,000. ఆ kcr ఇచ్చిన 10,000 ఏవా? ఓ 10 ఎకరాల వరకు, ఓ 5 ఎకరాల వరకు లిమిట్ పెట్టు, లిమిట్ పెట్టు, లిమిట్ పెట్టు. నేను అనేది ఏంటంటే
కానీ ఇప్పుడు లిమిట్ పెట్టిండు కదా, 5 ఎకరాలు ఉన్న లోపే Rythubandhu వేస్తున్నా అన్నట్టు కూడా ఒక లాస్ట్ సభలో కూడా చెప్పిండు కదా. టక్కి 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 వేస్తున్నాం, టక్కి టక్కి వేస్తున్నాం.
లేదన్న మాట మార్చిండన్న, మాట మార్చిండు. ఫస్ట్ ఏమన్నాడు? 7.5 ఎకరాలు అన్నాడు. 7.5 లేదు, 3.5 లేదు, 2 లేదు. ప్రతి ఫస్ట్ అన్నాడు లిమిట్ అన్నాడు, లిమిట్ లేదు, ఏం లేదు. సేమ్ ఏందన్న ఈ రోజు అన్న మాట రేపు మాట్లాడింది రేపు ఇయ్యడు. చేతల మనిషి కానీ మాటల మనిషి కానీ చేతల మనిషి కాడు సీఎం. ఇంకోటి ఏంది మా దురదృష్టం ఏంటంటే మా అత్తగారు ఊరు సీఎం కావడం కొంచెం మాకు దురదృష్టమే. ఎవడు కొంత ఎంతవరకున్నా అత్తగారికి అయితే సాయం చేస్తాడు. ఒక వ్యక్తి కాదు ఒక బిడ్డనిచ్చినప్పుడు అత్తగారి కుటుంబానికి సాయం చేస్తాడు. మరి కనీసం ఎన్నో చేయకుండా మా కల్వకుర్తి కాన్స్టిట్యూన్సీ కన్నా సాయం చేస్తే అయిపోతుంది కదా. ఇప్పుడు అత్తగారు సుట్టిరికం ఉంది, నీ అమ్మగారు సుట్టిరికం ఉంది, కనీసం చేస్తే అయిపోతుంది కదా. మేమన్నా ఏమో ఇప్పుడు మన ఇంకోటి ఏంటంటే మన దురదృష్టం మన డిస్టిక్ సీఎం మన ఏరియా కాలేదు. నీ అదృష్టం కొద్దీ అయినవు చెయ్యి. kcr అయిండు అక్కడ చేసుకుంటు ఇక్కడ చేసుకున్నాను, రాజశేఖర రెడ్డి అయిండు అక్కడ చేసి ఇక్కడ చేసినాను. మరి నువ్వు ఏం చేస్తున్నావు మాకు?
అవును.
నువ్వు చేస్తే మేమన్నా తలుచుకుంటాం కదా. అది చేస్తలేవు, నువ్వు చెయ్యవు, చేసినోని చేయలేకపోతుంది, ఏం లాభం?
చేస్తున్నాడు, ఇల్లు కూడా కొడుతుండు, ఇల్లు కూడా కొడుతుండు.
వాస్తవానికి అయితే హైడ్రా అనేది ఎప్పటి నుంచి ఇప్పుడు వాళ్ళు మున్సిపల్ సరే ఆక్రమించి కట్టుకున్నారు, ఎట్లా కట్టుకున్నారు వాళ్ళకైతే
ఇప్పుడు జనాలు మళ్ళీ మార్పు తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నారా మళ్ళీ?
100% అన్న.
ఓకే.
ఎందుకను ఒక్కొక్కటి చెప్తా, విడమర్చి చెప్తా. నువ్వు చేస్తున్న ఒక్కటి కరెక్ట్ లేవు పనులు. ఆడోళ్ళకు ఒకటి, ఆడోళ్ళకు అత్తకు పింఛన్ ఇస్తే మొగడేం చేయాలన్నావు, కోడలు ఏం చేయాలన్నావు. మొగని అత్తకే కరెక్ట్ లేదు ఇస్తలేవు, మొగనికేడ తెచ్చిస్తావు, కోడలికేడ ఇస్తున్నావు, ఏడుస్తాడు. అది లేదు, అది పోయింది. Rythubandhu పోయింది. ఇండ్లు అన్నావు, kcr కట్టిన ఇండ్లకే Congres కార్యకర్తలకు ఇస్తున్నావు.
కానీ ఇందిరమ్మ పథకం ఇల్లు సర్వే కూడా జరిగింది కదా మొన్నట్టు, అంతేనా?
అంత బోగస్ అన్న. నువ్వు కరెక్ట్ తీసుకురా. మా ఊళ్ళో మేము సెక్రటరీని కొట్టనీకి ఆల్రెడీ సోగస్ నోటీస్ ఇవ్వని లొల్లి పెట్టినాం సెక్రటరీకి.
ఇద్దరు కొడుకులు ఇంట్లో ఒకటే ఆడుంది.
ఇప్పుడు నేను కార్యకర్తలకు వచ్చినాయి, అర్హులైన రాలేదు.
అదే Congres వాళ్ళు ఇల్లు నీళ్ళు కట్టుకున్న వాళ్ళు కూడా వాళ్ళు అట్లా చేస్తున్నారు.
మీకు గ్రామ Prajapalana పెడితే సెక్రటరీని ముందలే సోకట్స్ నోటీసులు ఎందుకు ఎట్లా రాలేదు, ఎంత చేసారు, మాకు కనీసం మాకు ఎట్లా క్యాన్సిల్ అయినా రిపోర్ట్ కూడా ఇవ్వను. ఇప్పుడు అర్హులైన వాళ్ళకి రాలేదు, ఏదో రీజన్ ఉంటుంది. లిస్ట్లో పేరు రాలేదంటే ఒక రీజన్ ఉంటుంది, ఆ రీజన్ అయినా చూపెట్టమంటే చూపిస్తలేరు. ఇంకా నువ్వు ఇచ్చినట్టు ఎట్లయితే?